Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో నువ్వులతోటి చట్నీ చూపిస్తానండి. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా నువ్వులు తీసుకోవడం వల్ల ఒక స్పూను మన బాడీకి కావాల్సిన కాల్షియం, ఐరన్ అందుతాయండి. ఇది ఇడ్లీ దోశలో చాలా బాగుంటుందండి. మన ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించాను, ఇనుప పెంకు పెట్టానండి. మీకు చూపిస్తున్న స్పూన్తో 2 స్పూన్లు వచ్చేసి తెల్ల నువ్వులు వేసాను. చిన్న స్పూన్ అయితే 4 స్పూన్స్ వరకు పడతాయండి. 2-3 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. చిటపట మనంగానే తీసివేయాలి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. అదే ఇనుప పెంకు మీద 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. పచ్చిపప్పు వేసాను 1 స్పూను, అట్లాగే మినపగుండ్లు కూడా 1 స్పూన్ వేసానండి. కొంచెం వేగాక తరిగినటువంటి ఉల్లిపాయ వేసానండి, పెద్దది ఒకటి. పచ్చిమిర్చి ఒకటి తుంచేసి వేసాను. ఎండుమిర్చి ఒక 5 వేసానండి. మీరు పూర్తిగా ఎండుమిర్చి అయినా వాడచ్చండి. ఈ మిరపకాయల్లో కారం ఉంటుంది కాబట్టి ఇంతవరకు వేసానండి. మీ కారం మీరు తినే కారాన్ని సరిపడా వేసుకోవచ్చండి. ఒక పెద్ద టమాటా తీసుకున్నానండి, తరిగేసి వేసేసాను. జీలకర్ర వేసానండి 1 స్పూను. చింతపండు కొంచెం వేసానండి, ఎందుకంటే టమాటాలో కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకని చింతపండు 2-3 రెబ్బలు మాత్రమే వేసాను. ఉప్పు టేస్ట్ సరిపడా వేసానండి. కల్లుప్పు వేసాను. వేసి కొంచెం కలియబెడుతున్నానండి. నేను ఆయిల్ అయితే మాత్రం తగ్గట్టుగా వాడుతాను తప్పితే ఎగస్ట్రా కొంచెం కూడా వేయనండి. అల్లం అరంచి మీద కొంచెం వేసానండి. వెల్లుల్లి రెబ్బలు వేసానండి ఒక 6 వరకు. కరివేపాకు కొంచెం వేసానండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి, చాలా మంచిది కూడాను. మూత పెట్టి 4 to 5 minutes మగ్గాలండి. అంతలోకి నువ్వులు ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టేశాను. చల్లారిన తర్వాత టమాటా మిక్స్ కూడా వేసేసానండి. దానిలో కొంచెం ఉప్పు సరిపోదని చెప్పేసి కొంచెం వేసాను.
ఇట్లా ఫైన్గా గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు పోపు పెడదామండి. గ్రైండ్ చేసినటువంటి చట్నీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు అదే పెంకు మీద వచ్చేసి 2 స్పూన్లు ఆయిల్ వేసానండి పోపుకి సరిపడా. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తూ ఉంటానండి. నా వరకు నా బట్టలు నేనైతే స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఈ మధ్య కుదరట్లేదండి మ్యారేజ్ అయిన తర్వాత. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేస్తున్నానండి. మినపప్పు, పచ్చిపప్పు అర స్పూన్ చొప్పున వేసాను. ఎండుమిర్చి తుంచి ఒకటి వేసానండి. కరివేపాకు వేసాను. కొంచెం ఫ్రై అవనిద్దామండి. కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలు అర స్పూన్ వేసాను. జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వేసానండి. పోపు రెడీ అయింది కదండి. అది చట్నీ ట్రాన్స్ఫర్ చేశాను కదా ఒక బౌల్లోకి, అందులో వేసేసాను. కొంచెం మీకు కన్సిస్టెన్సీ సరిపడా వాటర్ వేసుకోవచ్చండి. కొంతమంది వాటర్ ఇష్టపడతారు, కొంతమంది గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది నార్మల్గా ఇష్టపడతారు కదా, దాన్ని బట్టి నేను కొంచెం గట్టిగా ఉందని కొంచెం వాటర్ వేసాను. అంతేనండి, టేస్టీగా nuvvula chutney రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.